రోడ్డు భద్రతా నిబంధనలను పాటించే విధంగా ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పించడంతో 50% రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ మోహన్ తెలిపారు. విజయవాడలో 3 రోజుల నుండి వాహనాల తనిఖీలు చేపట్టి హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టని వాహనదారులపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. హెల్మెట్ లేని ద్విచక్ర వాహనదారులపై కేసులు పెట్టకుండా వారితో హెల్మెట్ కొనుగోలు చేసిన తర్వాతనే వారికి వాహనాలు ఇవ్వడం జరిగిందన్నారు. విజయవాడలో 36వ జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు నిర్వహించారు. టూ వీలర్ డీలర్స్ వాలంటీర్ల ఆధ్వర్యంలో విజయవాడ ఆర్టిఏ కార్యాలయం నుండి బెంజ్ సర్కిల్ వరకు హెల్మెట్ ర్యాలీ నిర్వహించారు. వాహనదారులకు అవగాహన కల్పించడానికే హెల్మెట్ ర్యాలీ నిర్వహించినట్లు అధికారులు తెలిపారు.
లేకుంటే కొంచెం సీరియస్, కొంచెం స్లోగా పోయి ఉంటే కొంచెం హెడ్ ఇంజురీస్ అయ్యి ఏదో హాస్పిటలైజ్ అయితే ఒక 2-3 నెలల పాటు ఉండి మళ్ళీ ఇంట్లో ఆయన పనులు చేసుకోలేని పరిస్థితులు ఉండేవాడు. కాబట్టి హెల్మెట్ అనేది ఒక సేఫ్టీ డివైజు. వాహనాన్ని పంపినప్పుడు, వాహనంతో మనం బయటకు వచ్చినప్పుడు, ఆ స్పీడ్లో వెళ్ళినప్పుడు జరిగే ఇంపాక్ట్, ఇదంతా ఫిజిక్స్. మనం ఏదో కొత్తగా దీన్ని చదువుకోవాల్సిన పని లేదు. 20 కిలోమీటర్ల స్పీడ్లో వచ్చినప్పుడు బండి సడన్గా ఆగితే ఎలా పడుతుంది, లేకుంటే మళ్ళీ బండి కొలిజన్ అయినప్పుడు మన తల రోడ్డుని ఢీకొన్నప్పుడు ఎంత స్పీడ్తో ఎంత యాక్సిలరేటర్తో పడుతుందో అనే దాని మీద ఒక ఫోర్స్ డిపెండ్ అయి ఉంటుంది. దానివల్లనే మన కపాలం ఆ యొక్క ఇంటెన్సిటీని తట్టుకోలేక ఛిద్రం అయిపోయి మనకు బ్రెయిన్ పాడైపోయి చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి హెల్మెట్ అడిషనల్గా మనకు దేవుడైతే స్కల్ ఇచ్చాడో దాన్ని బ్రెయిన్ ప్రొటెక్ట్ చేయడానికి ఇచ్చారు. కాబట్టి మనం ఇప్పుడు పోతున్నటువంటి స్పీడ్కి తగ్గించినట్టుగా మన స్కల్ లేదు కాబట్టి ఈ యొక్క హెల్మెట్ని తప్పకుండా వాడమని చెప్పి విజయవాడ నగర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళు ఈ సలహాలను పాటించి తమ ప్రాణాలు రక్షించుకుంటూ మరి ప్రభుత్వానికి కూడా సహకారంగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.